అబ్బా అద్దు సీను, ఇవాళ మంగళవారం.
అరిగి గజ్జల మోత వియ్యాలో, అరుగుల్ల మోత వియ్యాలో.
ఎర్రకోల తోట మంచిగానే చేతికొస్తుంది. మనది ఎప్పుడు వస్తుందో ఏమో. ఇవాళ పొద్దు బాగా పోయింది. కొంచెంసేపు అక్కడ నిల్చుందాం, నా కాళ్ళు బాగా గుంజుతున్నాయి. పా.
అక్క, నువ్వు పెళ్ళి చేసుకోవచ్చు కదనే, ఎన్ని రోజులు నా కోసం అని ఇట్లుంటావు?
అది కాదే, అమ్మ నాన్న చనిపోయినాక మనల్ని ఎవ్వరు పట్టించుకోలేదు. ఇప్పుడు నేను పెళ్ళి చేసుకొని పోతే నిన్నెవరు చూసుకుంటారు చెప్పు. చెల్లి, నీ పెళ్ళి చేసినాకనే నేను చేసుకుంటానే.
అక్క, నా కోసం నీ జీవితాన్ని త్యాగం చేసుకున్నావు. అమ్మ నాన్న ఉన్నా నన్ను ఇంత మంచిగా చూసుకునే వాళ్ళు కాదేమో.
సరేనే, పొద్దెక్కుతుంది, పొలం పని బాగుంది, పా పోదాం.
ఇక కాలం కొడితేనేమో వాన కొడితేనేమో వాన పాడుగాని వాన కొడుతుంది అంటివి, కొట్టకుంటేనేమో బాధపడుతుంది, కొడితేనే కదనే పంటలు పండేది గట్లా.
అరే సీను, ఆ మొత్తము పైప్ తెగిపోయిందిరా, మొత్తం ఆనే నీళ్ళు అయిపోయినాయి.
అయ్యో ఏంటకా అన్న?
నువ్వు నువ్వు చూడలేదు చూడలేదు అంతా మొత్తం అక్కడనే మొత్తం బురద బురద అయిపోయింది, ఇక్కడ నీళ్ళే లేవు.
అయితే కానీ అన్న, ఈ పైపుల సంగతి పక్కకెట్టు కానీ నీకు ఓ ముచ్చట చెప్పన్నే.
ఏందిరా?
ఊళ్ళే మీ అన్న లగ్గం ఎప్పుడు, మీ అన్న లగ్గం ఎప్పుడు అని అందరు అడుగుతుర్రు. మళ్ళీ నీది ఎప్పుడు అవుతుంది అని అడుగుతుర్రు, ఇజ్జతి పోవట్టే. ఇంకా లగ్గం ఎప్పుడు చేసుకుంటావే నువ్వు?
అరే సీను, ఇప్పుడు నాకెందుకురా పెళ్ళి?
అరే అన్న, నువ్వు ఇప్పుడు పెళ్ళి చేసుకోకుంటే ఇంకెప్పుడు చేసుకుంటావే? నీకు ఎప్పుడు కాదు నీకు పెళ్ళి. అవును కానీ మా పక్క పొంటి పొలం మమ్మత ఉన్నది కదా, ఆ మమ్మతకు నువ్వు మా అన్నకు గుడిపితే మంచిగా ఉండు. వాళ్ళిద్దరికి లగ్గం అయితే అలా చెల్లి ఉంది కదా, నేను చేసుకుందును. కానీ ఏమంటాడో ఏమో.
ఏందిరా ఏమో గుల్గబడితివి లోపల లోపల.
ఏ అదేం లేదే అన్న.
సీను ఇగో ఆడ వలిగిపోయింది చూడు, ఆడ కట్ అది కట్ చేసి పైపు జాయింట్ చేసి దానికి ఆ నీళ్ళన్నీ ఆడ మొత్తం ఒక దగ్గరనే పోతున్నాయి, మొత్తం బురద బురద అవుతుంది చూడు.
అన్న
అది కట్టు జాయింట్ చేయి, ఆడ రెండింటికి జాయింట్ చేసేసి అతికి మొత్తం.
సరే సరే అన్న, సరే సరే అన్న.
ఇది ఉట్టేనే పోతున్నారు ఈ పైపులు, బాగాలేవు, మొత్తం వంగిపోతున్నాయి. ఆడు ఏం పైపులు ఏం పైపులు ఇచ్చిండే వాడు,
వట్టిగానే పోతున్నాయి అన్న, ఎండకు ఎండకెండి వానకు నాన్నట్టు వట్టిగానే వలిగిపోతున్నాయి ఇవి.
ఏ బాగాలేవురా ఇవి.
అగో మమత ఆల పొలం కన్నా ఉన్నట్టుంది కదా. అయినా మా అన్నకు పక్క పొంటి పిల్లని పెట్టుకొని ఊర్ల పొంటి లెంకుడు కాబట్టి ఏ వీళ్ళిద్దరిని కలిపిందనుకో నా లగ్గం కూడా అలా చిల్లతోడు అవుతుంది. యాహూ!
ఓర్ సీన్గా ఏం పుడుతున్నా నీకు, ఎగిరి గంతేస్తున్నావు?
అరే అన్న, సంకల పిల్లని పెట్టుకొని ఊరంతా లెంకినట్టు అయిందిరా, ఇక నీ లగ్గం అయినట్టే.
అరే సీన్గా మనకెవరు ఇస్తారా పిల్లని? అమ్మ నాన్న లేకపాయే, చుట్టాలేమో పట్టించుకోకపాయే.
అరే అన్నా, నీ కాళ్ళు మొక్కుతేనే నీ కిందికి ముప్పై ఏండ్లు వచ్చినాయే.
అరే ఆపురా, నీకు కూడా ఇరవై ఎనిమిది వచ్చినాయి కదరా.
అన్నా ఇంకెన్ని రోజులే నా ముఖం నువ్వు నీ ముఖం నేను చూసుకునేది. ఒక ముచ్చట చెప్తే తింటావా?
చెప్పురా ఏందో.
సరేగానన్నా, గా షెట్ కిందికి వా, ఓ ముచ్చట చెప్తా.
ఏందిరా ముచ్చట? ఎండ ఏం కొడుతుంది ఈరోజు, వర్షం పడుతుంది సాయంత్రం.
బాగా గుర్తుంది. కూసే అన్న.
ఏ గాడేట కూర్చోవాలరా, ఏందో చెప్పు ముచ్చట.
ఆ పొలం గట్టు మమతను నువ్వు పెళ్లి చేసుకున్నావు అనుకో, అల్ల చెల్లెని నేను చేసుకుంటానే.
అరే సీన్గా ఆ మమత అంటే నాకు కూడా ఇష్టమేరా, ఎందుకు ఆమెను చూస్తే మస్తు భయం అవుతుందిరా.
ఎందుకే అన్న గంత భయం?
అది కాదురా, మొన్న పొలం కాడ మమత దగ్గరికి పోయి నీళ్ళు అడిగినారా, ఆ పక్కనే జర్రి వచ్చింది, చేతున కట్టేసుకొని రప్ప రప్ప కొట్టి నువ్వు నా దగ్గరికి వస్తావా నా దగ్గరికి వస్తావా అని చెప్పి పైసాలు కొట్టిందిరా అది. దాన్ని ఇంక అప్పటి నుంచి అదంటే భయం అవుతుందిరా నాకు.
అయ్యో అన్న, గింతేనా? గీ ముచ్చటకే భయపడుతున్నావా?
అవునరా.
అన్న ఆ పొలం గట్టు మమతను అలా చెల్లను ఎల్లుండి వరకు మన దిక్కు మార్చుకోనే. ఎల్లుండి bathukamma పండుగ కదా, అందరం కలిసి చేసుకోవచ్చే.
అరే నీకు అన్ని పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయిరా, నడు దిగి పని చేసుకోపో, చెప్పేసుకోపో.
అయ్యో.
వీడు పగటిపూట కలలు కనడం ఎక్కువైపోయింది. పెళ్ళి చేసుకోరా అంటే నీ పెళ్ళి తర్వాతే అంటాడు. ఈ పగటిపూట కలలు కానీ కానీ పిచ్చోడే అటట్టుండేడు. అయినా నా పెళ్ళి కాదు, వాడు పిచ్చోడు అవుతాడు పక్క.
అబ్బా, పక్క పొలంలోకి సీన్గాడు వచ్చినట్టున్నాడు కదా, వానితో మాట్లాడదామంటే అస్సలు కుదురుతలేదు. వాడంటే నాకు బాగా ఇష్టం. ఈ విషయం మా అక్కకి ఎట్లా చెప్పానో నాకు అర్థమైతలేదు. మా అక్కకేమో ఆ శివ అంటే నచ్చది.
అపర్ణ, నీకొక ముచ్చట చెప్పాలి అపర్ణ.
ఏందో చెప్పు.
అది అది
నువ్వు తొందర చెప్పకపోతే మాకు వస్తుంది, మళ్ళీ నేను తిడుతుంది.
అపర్ణ, ధైర్యం చేసి చెప్తున్నా, నువ్వు నన్ను కొట్టినా సరే.
నేను కొట్టాను కానీ చెప్పు.
అపర్ణ, నువ్వు గట్లా చూడకు, నువ్వు గట్లా చూస్తేనే రోజు రాత్రి నాకు నిద్రనే పడతలేదు.
ఇదేనా చెప్పాలనుకున్నది?
ఏ కాదా అపర్ణ, కాదు.
మరేంటిదో చెప్పు.
ఇగో ఇగో నువ్వంటే నాకు బగ్గిష్టం.
సీను, నువ్వంటే కూడా నాకు చాలా ఇష్టం.
పిచ్చి పిచ్చి చేస్తుండు, పిచ్చి లేచింది అయింది. ఏ సీను, ఏమైందిరా?
వద్దు.
Acho chango eh.
ఏమైంది అట్లా పోలుతున్నావు?
అపర్ణ, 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 అపర్ణ,
ఏంది సీను, నేనంటే నీకు ఇష్టం లేదా? గట్ల ఊరికి పంది ఊరినట్టు ఊరి వచ్చినావు కదా. చెప్పు సీను, చెప్పు సీను, చెప్పు, నేనంటే నీకు ఇష్టం లేదా? చెప్పు సీను, చెప్పు.
అపర్ణ, నువ్వంటే నాకు చాలా ఇష్టం అపర్ణ, నువ్వంటే నాకు పానం. ఒక చెట్టు కిందికి పోదాంపా, నీకు ఒక ముచ్చట చెప్తా. అప్పు అప్పు,
సీను. అబ్బా అద్దు సీను, ఇవాళ మంగళవారం.
అట్లా కాదే, ఇంతకుముందు మీ చేను కాడికి వచ్చినప్పుడు మా అన్నని నేను తిట్టిన, మీ అక్క ఎట్లా కోపానికి వచ్చింది? నాకు వాళ్ళ మీద ఎన్ని రోజుల నుంచో డౌట్ ఉందే, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటుర్రు. మీ అక్క చూస్తుంది, గటు పోయి మాట్లాడదాంపా, సరేనా?
మా అక్కకి మీ అన్నంటే బాగా ఇష్టం, కానీ నా పెళ్ళి చేయాలి కదా అని మా అక్క అస్సలు బయట పడతలేదు.
నిజమా అప్పు, మా అన్నకు కూడా మీ అక్క అంటే బాగా ఇష్టం. మా అన్నకు ముప్పై ఏళ్ళున్నా ఇంకా పెళ్ళి చేసుకోలేదు. మళ్ళీ వచ్చిన ఆమె మా తమ్ముడిని ఎట్లా చూస్తుందని చేసుకుంటలేడు అప్పు. ఒకవేళ ఒప్పుకున్నాడు అనుకో, మీ అక్క పెళ్ళి మా అన్న పెళ్ళి అయిందనుకో, మన పెళ్ళి కూడా అవుతుంది అప్పు. అప్పుడు ఏ రంది ఉండదు. నీ మీద ఒట్టప్పు, ఖచ్చితంగా చెప్తున్నా. ఎల్లుండి bathukamma పండుగ కదా, మనం అందరం కలిసి bathukamma పండుగ చేసుకుందాం. అందరు కలిసేటట్టు నేను చేస్తా చూడు, ఇదే నా శపథం. అప్పు, నా దగ్గర ఒక ఉపాయం ఉంది, చెప్పన్నా?
చెప్పు సీను.
ఇగో మా గల్లీలా లచ్చున్నది కదా, గా ధర్మపురి లచ్చి.
ఏ లచ్చి? ఓ గాలచ్చా?
ఆ లచ్చిని చేన్లకు కైకిలు రమ్మని పిలుస్తా. దానికి మా అన్న అంటే బాగా ఇష్టం, మా అన్నకు అదంటే ఇష్టం లేదు. మీ అక్కకు మా అన్న అంటే ఇష్టం కదా, మరి ఆడికి వచ్చినాక లొల్లి పెడుతుందా, మరి ఏమంటుందో చూద్దాం, సరేనా?
సరే.
ఒకవేళ లచ్చి చేసిన చేష్టలకు మీ అక్కకు కోపం వచ్చిందనుకో, మా అన్న మీద ప్రేమ ఉన్నట్టు, కోపం రాలేదనుకో ప్రేమ లేనట్టు, అట్టిగానే తెలిసిపోద్ది.
ఒకవేళ కోపం రాకపోయినా మనిద్దరమైనా వాళ్ళిద్దరిని కలపాలి సీను.
నిజమే అప్పు.
సరే సీను, కానీ నువ్వు గట్ల పోయి పంది ఒర్రినట్టు ఒర్రత్తే నాకు భయం అవుతుంది సీను, ఇంకెప్పుడు గట్ల ఉరకకు.
సరే.
సరే సీను.
ఓ శివ, యాడున్నావు? కానొస్తలేవు, కైకిలో వెలిసినావు. అయ్యో కనిపిస్తలేడేంది శివ? ఓ సీను, యాడున్నావురా? కనిపిస్తలేవు. She level కనిపిస్తలేరు, ఎక్కడున్నారు అసలు వీళ్ళు?
లచ్చ వచ్చింది కదా.
అయినా మా శివకి నేనంటే ఇష్టం, అందుకే నన్ను కైకిలి పిలిచిండు. ఇవాళ ఎట్లయినా కానీ నా మనసులో ఉన్న మాట శివకి చెప్పాలి, బావ నన్ను పెళ్లి చేసుకోని. ఆయన ఎందుకు చేసుకోడు? నాకున్న ఐదు ఎకరాల పొలం రాసిస్తే చేసుకుంటాడు.
ఏంది కోతి ముఖంది శివ పొలం దగ్గరికి వస్తుంది. అసలే ఇది మంచిది కాదు, మొగోళ్ళని చూస్తే సొల్లు కార్చుకుంటుంది. ఏం చేయాలి?
ఏమైందక్క?
అట్లా కాదే చెల్లి, లచ్చి మంచిది కాదు, పోయి పోయి దీన్ని పిలిచిర్రు.
వాళ్ళు ఎవరిని పిలుచుకుంటే మనకెందుకే?
అవునవును, మనకెందుకే.
అక్క పని చేయి.
సరే,
ఓ శివ,
అక్క ఏందే ఈ కోతి ముఖంది? నువ్వు అన్నట్లు మొగళ్ళని చూస్తే సొల్లు కారుతుంది కదా.
గదే నేను చెప్పింది అప్పటి నుంచి.
శివ, ఇంకా పక్క పొంటి ఉన్నది మామతోళ్ళదా పొలం అది?
అవును,
అవునా?
ఏమైంది?
ఓ మమత, మంచిగున్నావా? అంత మంచిదేనా?
నువ్వు వచ్చినావు కదా, ఇంకేం బాగుంటావు.
ఏందే మమత అంత వెటకారంగా మాట్లాడుతున్నావు? ఆ అయితే గాని నాకెందుకు తీ, శివ పొలంలో నేను కైకిలికి వచ్చిన.
ఈ శివకి కొంచెమన్నా బుద్ధి లేదు, పోయి పోయి దాన్ని పిలిచిండు.
ఓ అక్క, ఏంది శివబాబాని గట్ల అంటున్నావు నువ్వు?
ఏంది నీకెప్పటి నుంచి బావానే?
అయినా నీకు తెలియదా, నాకు నచ్చిన వాళ్ళందరినీ బాబానే పిలుస్తా నేను.
ఏ లచ్చి, కైకిలికి రావంటే నువ్వు పెళ్లి సూపులకు రెడీ అయినట్టు మళ్ళీ రెడీ వచ్చినాయిందే?
రావద్దా ఏంది?
ఓ లచ్చి వదినే, నువ్వు ఇలా మస్తు అందంగా ఉన్నావు.
ఏమన్నావు శ్రీను, నిజమేనా?
నిజం వదినే, శివుడు చక్కదనం కొడుతున్నావు కాదు.
మళ్ళొకసారి అనవా శ్రీను?
ఓ లచ్చి వదినే, అంటే నువ్వు తప్పు పట్టుకుంటావు కానీ మస్తు అందంగా ఉన్నావు ఇలా తెలుసా?
అరే సీను, ఏందిరా పోయి పోయి లచ్చి వదినా అంటావు?
అయ్యో అన్న, నేనేమన్నానే, ఎట్లాగో నీకు పెళ్ళి కాదు, మన లచ్చి వదిన ఉన్నది కదా, ముందట్నే ఉండే చేసుకో, ఇంకేందే, నువ్వు చేసుకోవు, నాకు పెళ్లి చేయవు.
ఏయ్ లచ్చి, ఇవాళ నువ్వు చాలా అందంగా ఉన్నావే.
అవునా అప్పు?
ఆ, అవునే.
అదేందే చెల్లి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మూలకు పడేసిన ఎండు చీపురులాగా ఉంటుంది, దాన్ని అందంగా ఉన్నావంటావేంది? అయినా ఇవాళ రేపు గిట్లాంటి ఆడోళ్ళే మొగోళ్ళకు నచ్చుతారు.
ఆలే అక్క, నీకెందుకు ఎంత కోపం వస్తుంది? ఏదో కడుపు కాలినట్టు.
అబ్బో నీకు తెలియదే, నా కడుపంతా కాలిపోతుంది.
ఓ శివబాబా, వీళ్ళతోని మనకెందుకు, మనం పొలం పనులు చేసుకుందాం పా.
ఏం చేస్తున్నావే? పొలం పని చేయడానికి వచ్చినావా, నా సుడి తిరగడానికి వచ్చినాడు? పని చేసుకోపో.
శివబాబా, ఎల్లుండి bathukamma పండుగ ఉంది కదా, నాతోని bathukamma పండుగ జరుపుకోరాదు.
bathukamma పండుగ చేసుకోవడానికి నాకు మా తమ్మునికి అంత అదృష్టం లేదు.
అందుకే శివ, నన్ను పెళ్లి చేసుకో. నాకున్న ఐదు ఎకరాల భూమి నీకు రాసిస్తా.
ఏంది ఈ కోతి ముఖంది బాగా ఓవర్ చేస్తుంది? కొంపదీసి శివదాన్ని పెళ్లి చేసుకుంటాడా ఏంది? అట్లయితే మా అక్క పరిస్థితి ఏంది?
ఓ లచ్చి, మా అన్నను ఇడిచిపెట్టు, ముందు పని చేయి.
ఇప్పుడు నిన్ను అడుగుతున్నా, నువ్వంటే నాకు ఇష్టం, నన్ను పెళ్లి చేసుకుంటావా చేసుకోవా? చెప్పు శివ, చెప్పు. నన్ను చేసుకుంటావా పెళ్లి చేసుకోవా?
శివ, నాకు నువ్వంటే చాలా ఇష్టం. నేను నిన్ను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నా, కానీ పరిస్థితుల వల్ల నేను చెప్పలేకపోయినా. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
మమత, నువ్వంటే నాకు చాలా ఇష్టం. చాలా రోజుల నుంచి నేను చూస్తున్నా, కానీ నేను చూస్తే నాకు భయం, ఎక్కడ తిడతావో అని చెప్పేసి. అందుకే ఇన్ని రోజుల నుంచి నీకు నా లోపల ఉన్న ఎవరికి చెప్పలేదు, నీకు కూడా చెప్పలేదు.
మమత, నువ్వు శివని ప్రేమిస్తున్నావు నాకు తెలిసే. మీ రెండు కుటుంబాలను ఒక్కటి చేయడానికి నేను శివతోని కొంచెం ఎక్కువ చేసిన. నువ్వేమనుకోకే మమత.
నువ్వు ఎంత మంచిదానివే.
సీను, మా అక్కని మీ అన్నని ఒక్కటి చేసినావు. నేను మస్తు హ్యాపీగా ఉన్నా,
నేను కూడా మస్తు హ్యాపీగా ఉన్నానే. అప్పు, నువ్వంటే నాకు బగ్గి ఇష్టమే, కానీ మా అన్న నన్ను సాధిండు, మీ అక్క కూడా నీకోసం కష్టపడ్డది. వాళ్ళు ఇద్దరు కలుతలేరని ఎన్నో ముప్పలు తిప్పలు పడ్డాం మనం. అటో ఇటో వాళ్ళిద్దరు ఇలా కలిసిర్రు, ఇంకేందే ఇక మనం కూడా ఏకమైనట్టే. ఇలా మా అన్నకు పెళ్ళి అవుతుంది, నాకు పెళ్ళి అవుతుంది, అందరం కలిసి ఒక కుటుంబం లెక్క అయిపోయినాం. అందరం bathukamma పండుగ హ్యాపీగా చేసుకుందాం, సరేనా?
సంతోషంగా.
మీ నలుగురు కలిసి bathukamma పండుగ జరుపుకుంటే మరి నేనే.
అయ్యో లచ్చి, నువ్వే మా ఇంటి పెద్ద దిక్కువే. మా రెండు కుటుంబాలని నువ్వే కలిపినావు. నువ్వు లేకుంటే ఎట్లా పండుగ జరుగుతుంది? ఎల్లుండి మనం అందరం కలిసి చేసుకుందాం bathukamma పండుగ.
సరే.
తల్లి గౌరమ్మ, నా చెల్లి ఇలాగే జీవితాంతం సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవించండి.
మంచి
తల్లి గౌరమ్మ, మా అక్క మా బావ కలకాలం పిల్ల పాపలతోని సంతోషంగా ఉండేటట్టు దీవించు తల్లి. అక్క, మనం ఇంత సంతోషంగా ఉండడానికి కారణమైన లచ్చేదే.
లచ్చి.
ఆ మమత వస్తున్నా.
ఏందే నడుములు అంగుతలే, వాటికి నేను ఏమంటారు? బతుకమ్మను మంచిగా వేరుసుకున్నాం, ఆడుకొని పాడుకుందాం పట్టిర్రి. పాట వాడరాదు ఉయ్యాలో,
ఉయ్యాల ఆనంది ఉయ్యాలో, పాట పాడరాదు ఉయ్యాలో.
అరిగి గజ్జల మోత వియ్యాలో, అరుగుల్ల మోత వియ్యాలో,
అరిగజల మోత ఉయ్యాలో, అరుగుల మోత ఉయ్యాలో.
ఓ నిలిపి తిని పాట వియ్యాలో, నీలగంగనైతి వియ్యాలో,
నిలిపి తిని పాట ఉయ్యాలో, నీల గంగనైతి ఉయ్యాలో.
ఓ ఆపి తిని పాట వియ్యాలో, అపరాధి నైతి వియ్యాలో,
ఆపి తిని పాట ఉయ్యాలో, అపరాధినైతి ఉయ్యాలో.
ఓ పాట నాకు రాక వియ్యాలో, పాపకారి నైతి వియ్యాలో,
పాట నాకు రాక ఉయ్యాలో, పాపకారినైతి ఉయ్యాలో.
ఓ పాట నాకు రాక వియ్యాలో, పాపకారి నైతి వియ్యాలో,
పాట నాకు రాక ఉయ్యాలో, పాపకారినైతి ఉయ్యాలో.
ఓ తొక్కుదునే భూదేవి వియ్యాలో, మొక్కుదునే నిన్ను వియ్యాలో,
తొక్కుదునే భూదేవి ఉయ్యాలో, మొక్కుదునే నిన్ను ఉయ్యాలో.
ఓ తొక్కుదునే భూదేవి వియ్యాలో, మొక్కుదునే నిన్ను వియ్యాలో.
తొక్కుదునే భూదేవి.
లార కలికి చిలికెల్లార కందమ్మ గుడ్డలు, రానుమో నడుగులు తీరుద్ద రాసులు తారుగోరంటలు, ఘనమైన కన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డలమే గౌరమ్మ, ఘనమైన కన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డలమే గౌరమ్మ.
ప్రేక్షక దేవుళ్ళందరికీ bathukamma మరియు దసరా శుభాకాంక్షలు.